అందరినీ చూపించు. అరుణాచల శివం, కరుణాచల శివం, అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్రం, పంచలింగేశ్వర పీఠం, శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్, తిరువన్నామలై, అరుణాచలం. మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI. మంగళమస్తు, మంగళమస్తు, మంగళమస్తు. గత మూడు నెలలుగా ఏకాదశి పురస్కరించుకొని శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం వద్ద ఏకాదశి రోజున ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం మూడు పూట్ల దాతలు అందిస్తున్న పూర్తి సహాయ సహకారాలతో చాలా అద్భుతంగా ఈ ప్రాంతంలో అన్నపూర్ణ సేవ చేయగలుగుతున్నాం. ఈ ఏకాదశి రోజునే నిర్ణయించుకోవడానికి గల ముఖ్య కారణము శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో ఏకాదశి రోజున అక్కడ ఉచిత అల్పాహార సేవ రద్దు రద్దు చేయబడింది. ఎందుకంటే అక్కడ ఏకాదశి రోజున అన్నపూర్ణ సేవ చేయరు దేవాలయంలో. ఈ ఏకాదశి రోజున వచ్చే భక్తులు చాలామంది ఇబ్బంది పడుతున్న విషయం మాకు కొంతమంది శిష్యుల ద్వారా తెలుసుకొని చిన్న గిన్నెతో స్టార్ట్ చేశాము. ఆ రోజు మా కరీంనగర్ శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్టు తెలంగాణ రాష్ట్ర కార్యవర్గ అధ్యక్షుడు, కరీంనగర్ వాస్తవ్యులు బ్రహ్మశ్రీ గొల్లపల్లి రామన్నచార్యులు వారు మరియు మా కరీంనగర్ జిల్లా అధ్యక్షులు రాక్యం లక్ష్మీమోహన్ పటేల్ గారు, వీరి ఆధ్వర్యంలోనే మొట్టమొదటి అన్నపూర్ణ సేవ చేయడానికి కావలసిన గిన్నెలు, పాత్రలు అన్నీ కూడా సుమారుగా ఇరవై మూడు వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు వంట సామాన్లన్నీ కొనిచ్చడం జరిగింది. ఆ రోజే నేను ఊహించాను ఇది చాలా అద్భుతమైన స్థాయిలో ముందుకు వెళ్ళిద్దేనని చెప్పని. ఏదైతే ఊహించామో దాని ప్రకారంగానే మూడో నెలలోనే పన్నెండు రకాల వంటకాలు రెడీ అయిపోయినాయి. ఇక ముందు జరిగే అన్నపూర్ణ సేవ కూడా ఈ విధంగానే జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ మూడో నెలలోనే ఈ కుక్కి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో జరిగే అన్నపూర్ణ సేవకి ఇరవై ఆరు కేజీల బియ్యం దానం చేయండి అని చెప్పని ఒక ప్రకటన చేశాము. ఆ ప్రకటన చేసిన వెంటనే మా రాక్యం లక్ష్మీమోహన్ పటేల్ గారు మొట్టమొదటి డొనేషన్ మాదేనని చెప్పని వారు రెండు బ్యాగులకి పంపించడం జరిగింది. ఆ పంపించటం ఎప్పుడైతే ప్రారంభమైందో తెలియకుండానే ఒక ఇరవై బ్యాగులకి డొనేషన్ పడిపోయింది అకౌంట్లో. అంటే ఇది ఎంత శుభసూచకము. ఏం చెప్పండి కొట్టరా రారా? ఇప్పుడే నాకు తెలియపరిచారు రాక్యం లక్ష్మీమోహన్ పటేల్ గారు, నేను ఒక నెల కాదు పన్నెండు నెలలకు సరిపోను, ప్రతి నెల పదహారు వందల ఐదు రూపాయల చొప్పున ఒక రైస్ బ్యాగ్కి పన్నెండు నెలల పాటు ఈరోజు నేను సంస్థకి కాంట్రిబ్యూషన్ చేస్తాను అని చెప్పని చెబుతూ వారు ఎంత దాతృత్వ హృదయంతో నా దగ్గరికి వచ్చి తెలియజేశారంటే, స్వామి నేను దానం చేస్తున్న విషయము మీ ఒక్కరికి తెలిస్తే చాలు, మీరు పబ్లిక్లోకి చెప్పమాకండి అని చెప్పి చెప్పారు. కానీ ఆయన హృదయానికి నిజంగా నేను ముగ్ధుండయ్యాను. మేము ఏదైతే బా అరుణాచలంలో భారతదేశంలోనే మొట్టమొదటి ఇరవై నాలుగు గంటల పాటు ఆకలి తీర్చే అన్నపూర్ణ భవన నిర్మాణ ప్రక్రియ కరీంనగర్లో ప్రారంభం చేసిన మొదటి అడుగు ఆరు వేల ఆరు రూపాయలు వారితోనే ప్రారంభమైంది. వారు ఇచ్చిన మొదటి అడుగుతోనే కేవలం నాలుగు నెలల్లోనే స్థలం కొనడం జరిగిపోయింది. అంటే ఒక మంచి హృదయంతో అందించే ఒక్క రూపాయి అయినా వంద రూపాయలైనా కోటి రూపాయలతో సమానమనే పదానికి ఎంత నిజము నిదర్శనో ఆ నిదర్శనానికి ప్రతీకత వాళ్ళు. వారికి మేము హృదయపూర్వకంగా మంగళశాసన ఆశీస్సులు అందజేస్తున్నాము. అంటే కరీంనగర్కి మాకు ఏదో ఒక అవినాభావ సంబంధము మెలిక అయి ఉన్నది. ఇది భగవంతుడి యొక్క ఆశీర్వాదంతోనే ఇవన్నీ జరుగుతున్నాయి. కరీంనగర్ వాస్తవ్యులందరికీ కూడా పేరు పేరున నర్మదా నది పుష్కరాలలో అందించిన వారు, మిగతా ముందు రోజుల్లో మన సంస్థకు అందించిన వారు, ఇప్పుడు ఈ కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించిన అన్నదానానికి అందిస్తున్న వారు అందరికీ కూడా శ్రీ అపిత కుచాంబ సమేత శ్రీ అరుణాచలేశ్వరులు మాతా అన్నపూర్ణేశ్వరి పరిపూర్ణ కరుణా కటాక్షాలతో వారు ఎప్పుడు ఆనందంగా సంతోషంగా జ్ఞాన వైరాగ్యాలతో సంపూర్ణ ఆరోగ్యవంతులు అవ్వాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి హృదయపూర్వక మంగళశాసన ఆశీస్సులు అందజేస్తున్నాను. ఈరోజు కరీంనగర్ ప్రాంతం నుంచి సుమారుగా నలభై మంది నలభై మంది వచ్చారు నలభై మంది వచ్చారు. కేవలము వారికి ఈరోజు ఇక్కడ ప్రోగ్రాం కాదు, కేవలం రాత్రి వచ్చారు, ఉదయాన్నే దర్శనం చేసుకొని వెళ్ళిపోవాలని అని చెప్పని సిద్ధమయ్యారు. ఈరోజు కేవలం మన అరుణాచలం ట్రస్ట్ తరపున ఇక్కడ జరుగుతున్న అన్నదాన సేవని తరించి అందులో సేవలో పాల్గొని వెళ్ళాలనే ఉద్దేశంతో ఇప్పటి వరకు వారు వెయిట్ చేశారు. వారందరికీ కూడా హృదయపూర్వక మంగళశాసన ఆశీస్సులు అందజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక మంగళశాసన ఆశీస్సులు. అందరికీ ఆకలి తీర్చటమే లక్ష్యము. ఆకలిని అర్థం చేసుకొని అవసరమైన రీతిలో ఆహారాన్ని అందించి ఆ ఆహారాన్ని నివేదన రూపంలో, ఈ నివేదన రూపం చేసిన ఆహారాన్ని ఆహారంలో సంక్లిప్తం చేసి ఆ ప్రసాదం స్వీకరించే ప్రతి ఒక్కరికి కూడా మేము మనసా వాచా కర్మణ శ్రద్ధ సబూరితో కోరుకుంటున్నాము. జ్ఞాన వైరాగ్యాలతో సంపూర్ణ ఆరోగ్యాన్ని అనుగ్రహించాలని మాతా అన్నపూర్ణేశ్వరి తల్లికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ పాదాభివందనాలు తెలుపుకుంటున్నా. కరీంనగర్ నుంచి నలభై మంది భక్తుల్ని తెలంగాణ తెలంగాణలో స్టార్ట్ అయ్యి కర్ణాటక, తమిళనాడు అనేక పుణ్యక్షేత్రాలను తిప్పుతూ వాళ్ళని ఈరోజు కుక్కి సుబ్రహ్మణ్యానికి తీసుకొచ్చి ఇక్కడి నుంచి మళ్ళీ రామేశ్వరం, శ్రీరంగము, తంజావూరు, కుంభకోణము, చిదంబరము, అరుణాచలము అలాగ డౌన్ఫాల్లో వీళ్ళందరినీ తీసుకొని ఒక యూనిటీ లాగా తీసుకొచ్చిన మన రుద్ర రుద్ర వెంకటేశం గారు, వారి శ్రీమతి గారు ఇంతమందిని, ఈ నలభై మందిని చాలా చక్కగా ఈ యాత్ర ప్రారంభమైన కాడి నుంచి ఇంట్లో భోజనం పెట్టి
గత ముప్పై సంవత్సరాలకెళ్ళి గత ముప్పై సంవత్సరాలకి
గత ముప్పై సంవత్సరాల నుంచి కరీంనగర్లో వీరు అనేక మంది భక్తుల్ని తీర్థయాత్రలకు తీసుకెళ్తున్నారని చెప్పని మా రాష్ట్ర కార్యవర్గ అధ్యక్షులు వారు చెప్తున్నారు.
బద్రి
వారికి నేను ఒకటే ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నాను. అరుణాచలం ఎప్పుడు వచ్చినా నేనున్నా, మీరు వంట చేయాల్సిన అవసరం లేదు, నేనే వంట చేసి పెడతా. భక్తుల్ని తోడుకు రండి, అరుణాచలంలో కల్పిస్తాము వసతి, భోజనం కల్పిస్తాము. భక్తుల్ని ఎక్కువ మంది భక్తుల్ని తీసుకెళ్లే విధంగా ముందుకు అడుగులు వేద్దాం. మన ట్రస్ట్ తరపు నుంచి కూడా కరీంనగర్ యాత్రకు సంబంధించి మా రాష్ట్ర కార్యవర్గ అధ్యక్షులు, కరీంనగర్ అధ్యక్షులతో ఒకసారి సంప్రదించి వారికి అరుణాచల యాత్రకు సంబంధించిన ఒక అవకాశాన్ని కూడా ట్రస్ట్ తరపు నుంచి అతి త్వరలోనే ఒక ప్రణాళిక రెడీ చేసి వారికి తెలియపరుస్తాము. వారికి శ్రీ అపిత కుచాంబ సమేత శ్రీ అరుణాచలేశ్వరిని సంపూర్ణ కరుణా కటాక్షాలతో వారు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఇంకా ఎక్కువ మందిని హిందూ దేవాలయాలకు తీసుకెళ్లే శక్తిని, సామర్థ్యతని వాళ్ళకి కల్పించాలని చెప్పని హృదయపూర్వక మంగళశాసన ఆశీస్సులు అందజేస్తూ ఒకసారి మరి ధన్యవాదాలు తెలపాలి కదా, తెలపండి గట్టిగా గట్టిగా ఇంకా. Very good, very good. దానా దానా రైస్ దగ్గర నేను కూర్చుంటా. దా సాయి,
చేతి కడుక్కుంటుంది.
సాయి ఎక్కడా?
మమ్మీ మమ్మీ వేడన్నంలో
ఇటరమ్మ రైస్ దగ్గర. ముగ్గురికి పెట్టేవాళ్ళు ప్రసాదం స్వీకరించే ముగ్గురు ప్రారంభం చేయండి. చెప్పులీడు, చెప్పులీడు,
చెప్పులు వేసుకొని రాదు.
చెప్పులీడు నాన్న. నెయ్యికి స్పూను. ఏ ఊరి నుంచి వచ్చారు?
హైదరాబాద్.
హైదరాబాద్, కరీంనగర్. ఇంత ముందు వచ్చారా కుక్కి సుబ్రహ్మణ్యం? ఇదే ఫస్ట్ టైం. ఎలా ఉంది అల్పాహారం? ఇంట్లో తిన్నట్టే ఉందా? ఇంట్లో దానికన్నా బాగుంది. సంతోషం. అరుణాచల శివం, కరుణాచల శివం. ఏ ఊరండి మీది?
హైదరాబాద్.
హైదరాబాద్. ఇంత ముందు వచ్చారా కుక్కి సుబ్రహ్మణ్యం? ఇదే ఫస్ట్ టైం రావటం. ఎలా ఉంది అల్పాహారం?
బాగుంది.
దేవుడి దర్శనం అయిందా?
అయింది సార్.
కుమారధార నది స్నానం
ఇంకా బాగుంది. ముందు మీ చేతను మా చేతికి ఇచ్చింది ఇంకా బాగుంది.
కుమారధార స్నానం చేశారా? చాలా సంతోషం. అరుణాచల శివం, కరుణాచల శివం. ఏ ఊరండి మీది?
కరీంనగర్.
కరీంనగర్. ఎంతమంది వచ్చారు మీరు? థర్టీ నెంబర్స్ వచ్చారు. ఇంతకుముందు వచ్చారా కుక్కి సుబ్రహ్మణ్య?
ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్ టైం. దేవుడి దర్శనం అయిందా? కుమారధార నది స్నానం చేశారా? ఎలా ఉంది అల్పాహారం? ఇంట్లో తిన్నట్టుందా, బయట తిన్నట్టుందా? అరుణాచలం.
భారత్ మాతా కీ జై. హరి ఓం. గోమాత గోవిందా గోవిందా. అన్నా మలయారికి, అన్నా మలయారికి, అన్నామలయన అమ్మనికి, వేల్ మురుగనికి, గణేష్ మహారాజ్కి, సాధు సంతులకి, త్రిమూర్తులకి, గ్రామ దేవతలకి, క్షేత్ర పాలకులకి, మాతా అన్నపూర్ణేశ్వరికి, మాతృదేవతలకి, పితృదేవతలకి హరోం హర హరోం హర గోవిందా లక్ష్మీ రమణ గోవిందా. జై సీతారాం, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హరి ఓం, జై గోమాత.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीय।